Nice place. నేనైతే మా ఆవిడ కొంచెం కోపంగా ఉందండి. మా ఆవిడ ఓకే అండి, మన చూసినారంటే తోక చూస్తేమో ఎలకలాగా ఉంది, కొల్లేమో గుడ్ల గోపులాగా ఉన్నాయి, చేతులు చూస్తేమో కప్పలా ఉన్నాయి. వీళ్ళ తండ్రి ఎవరు? ప్రశ్న మీకే. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే Philippines లో. Philippines లో ఒక పార్టీలో ఉన్నాం. పార్టీ అంటే పార్టీ ఏం కాదండి, ఒక బోట్ రైడ్ తీసుకున్నాం. అదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ అమేజింగ్ అద్భుతమైన వ్యూ చూద్దరు. Let's go. Hello. Be careful. మన ప్లేస్ అక్కడంట. బోల్డ్ అంత ఫుడ్ గిడ్డు ఉంది ఇందాక చెప్పినట్టు. ఓ మంచి ప్లేస్ వచ్చింది మనకి. Thank you. ఇదండి మన ప్లేస్. చూడండి, అప్పుడే అందరూ మొదలు పెట్టారు. అన్లిమిటెడ్ అండి, ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఇది మన టేబుల్. చూసారా మన టేబుల్ ఎలా ఉంది? ఓ వ్యూ మాత్రం అదిరిపోతుంది, కేకలా ఉంది. ఇక్కడ బుల్లి బోట్ టైప్లో ఉంది, మరి ఏంటో మరి అర్థం కాలేదు నాకు. కాదండి, చిన్న బ్రిడ్జ్ అనుకుంటా. మన కేరళలో కూడా సేమ్ ఈ టైప్ ఉంటుంది. Here is it? Sure, let's see. I think someone took it already. మా ఆవిడకి ఇంకో ప్లేస్ కావాలంటే ఓ మ్యూజిక్ కూడా ఉంది ఇక్కడ. నాకు అర్థం కాలేదు వీళ్ళందరూ ఫుడ్ మీద ఎలా పడిపో పడి పడి మరీ తినేస్తున్నారంట. మేము ఇక్కడికి వచ్చామంతే, వీళ్ళు ఎలా తీసుకుని తినేస్తున్నారంటే అయిపోతాయేమో అని కంగారు. వాళ్ళకే కాదు నాకు కూడా కంగారుగా ఉంది ఇప్పుడు. నైస్ ప్లేస్ కరు. మా ఆవిడ ఏదేదో తీసేసుకుంటుంది, ఏది తీసుకుంటుందో అర్థం కావట్లేదు. ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సూప్ ఉందండి. నేనైతే చేప తీసుకున్నాను. ఇంకొక పెద్ద వేరే ఐటమ్స్ మనకి ఏమి ఎక్కువ అనిపించింది ఏమో మళ్ళీ కక్కుకుంటాం, అందుకే ఇలాంటి స్వీట్ ఐటమ్ స్వీట్ ఐటమ్స్ తీసుకుంటాం మనం. వీళ్ళది ఇది బాగుంటుంది. ఇది ఒక జెల్లీ టైప్ అనమాట. అంతేకాకుండా ఈ కొబ్బరికాయ ఉంది కదా, దీని మీద ఇలా వేసుకోవాలి. అది నెక్స్ట్ ఇక్కడ ఏదో ఉంది. స్వీట్ అంటే పడి పడి చేస్తాం కాబట్టి స్వీట్లు చంపాలి. ఇక్కడ ఏదైతే ఉన్నాయి వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ జంప్ జిలాని అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది ఏదో అరటిపండు చేసింది ఏదో ఉంది, ఏంటో మరి నాకు తెలీదు. తీసేసుకోవడమే. ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అవసరం లేదు, మనం మనకి ఫ్రూట్స్ అంటే పెద్ద ఇష్టం ఉండదు. ఇదండి మన ప్లేట్ మన దగ్గరకు వస్తుంది. ఓకే అండి, మాకైతే పెద్ద ఏం దొరకలేదు. వేరే వాళ్ళు అయితే కమ్మ కమ్మగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము వెళ్ళినప్పటికే చాలా మటుకి ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి. నేనైతే ఏం తీసుకున్నానంటే ఇక్కడ తూనా ఫిష్ తీసుకున్నాను, దానికి తగ్గట్టు కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఎందుకంటే బాడీలో వెజిటేబుల్స్ బాగా తగ్గిపోయినాయి. ఇది టోఫు అనుకుంటా, చైనీస్లో జాపనీస్లో ఎక్కువ తింటారు. అంటే సోయా ఉంటుంది కదా, సోయాతో చేస్తారనమాట. దానికి తగ్గట్టు బోల్డ్ అనే స్వీట్స్ తీసుకున్నాను.
ఏం సూపు ఏంటో మరి మా ఆవిడ తీసుకుని నేను ట్రై చేయలేదు ఇంకా. అదండి, ఇప్పుడు మనం తిని కుమ్మేద్దాం. మా ఆవిడ ప్లేట్ మాత్రం మంచి గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది. మరి ఏమేమి వేసుకుందో మనకు తెలీదు, అన్నీ గ్రీన్ కనిపిస్తున్నాయి. సూప్ అయితే కేకలా ఉందండి, పుల్ల పుల్లగా ఉంది, చింతపండు వేసినట్టు. నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను ఇంకా.
This is the heart
They brought the fish again. ఇంకో ఫిష్ కాదు, అదే ఫిష్ బోల్డ్ అని తీసుకొచ్చారు. బాగుంది, సరదాగా రావచ్చు ఫ్యామిలీతో పాటు, కానీ బాగా ఎక్స్పెన్సివ్ అండి. వర్త్ కాదనిపిచ్చింది, అంత ఎక్స్పెన్సివ్. ముందే బడ్జెట్లో ఉన్నాం కదా, ఏ హనీమూన్ అయితే బాగానే ఉంది.
This is the land of the golden sun. This is the home of an old man.
బాగుందండి చేప. సాధారణంగా నాకు చేపలు నచ్చవు, కానీ ఇది కేకలా ఉంది.
This is bohol, our pride of heart, welcome visitors. This is bohol, love of the heart, welcome visitors.
Hello కరు, how are you? మా ఆవిడ కొంచెం కోపంగా ఉందండి. మా ఆవిడకి ప్లేస్ నచ్చలేదు. మనకి ఎంత కార్నర్లో పెట్టడం ఎందుకు, ఆ పక్కనేమో చెత్త కుప్ప ఉంది, అంతేకాకుండా వేరే వాళ్ళకేమో మంచి ప్లేస్ వచ్చింది, మనకి వే- మంచి ప్లేస్ రాలేదేంటి అంటారు. ఏది వస్తే అది మనకేంటి, ఇప్పుడు ఎంజాయ్ చేయడమే. Just enjoy the moment, relax. Give me give we pay two thousand. <laughs> ఆవిడ టూ థౌసండ్ పే చేసామని కోపం, angry angry angry. Give me big smile. <laughs> It's not a big smile. Give me a big smile. <laughs> కోపంగా ఉందండి, కోపం. ఎలా పడ్డారంటే ఫుడ్ మీద ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అంతే, ఫ్రీ ఫుడ్ Philippines వాళ్ళు ఎక్కడ ఫ్రీ ఫుడ్ దొరికితే అక్కడ వాళ్ళు జంప్ చేస్తారనమాట, జంప్ జిలానీ చేస్తారనమాట. ఓకే అండి, ఇక్కడ ఇప్పుడు డ్యాన్స్ షో జరుగుతుందంట, జరుగుతుందంట, ఏంటో జరుగుతుంది.
అబ్బా గోల అండి గోల. వ్యూ చూడండి ఎంత బాగుందో. వావ్, చాలా ప్రశాంతంగా ఉంది. మన బోట్ స్టార్ట్ అయిపోయింది. మనం వెళ్ళిపోయి మన ప్లేస్లో కూర్చుందాం. పాడమ్మా పాడు పాడు గజాల. కర్రూమ్, how are you, how is it? ఇక్కడ కానీ వచ్చినట్లయితే వాటర్, డ్రింక్లు అటువంటి ఏమి తీసుకోకండి. నాకు తెలియక నేను తీసుకున్నాను. వన్ హండ్రెడ్ ఫిఫ్టీ పేసెస్ అంటే ఇండియన్ కరెన్సీలో రెండు వందల యాభై రూపాయలు. ఆ చిన్న బాటిల్ డ్రింక్, చిన్న బాటిల్ వాటర్కి రెండు వందల యాభై రూపాయలు. బాగా ఎక్స్పెన్సివ్.
I told him they will ask us for payment for the drink.
మా ఆవిడ తిడుతుంది నన్ను. నేను అప్పటికే చెప్పాను జాగ్రత్త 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 అని. ఏం చేస్తాం, ఆవేశంలో పొరపాటు అనమాట. మా ఆవిడ కోపడింది.
one hundred fifty.
నూట యాభై రూపాయలు అంట. నూట యాభై రూపాయలు కాదు, నూట యాభై పేసోస్.
This one, how much outside? Ten.
Ten. బయట అయితే ఇది పది పేసోస్ అనమాట. Drink slowly, it's expensive water, expensive. Pushpa jelly, జెల్లీలు అంటే ప్రాణం అండి వీళ్ళకి.
They like jelly.
మా ఆవిడకి నచ్చదు. It's coffee. బాగుంది బాగుంది, కేకలా ఉంటుంది అన్నాను. No finish. మా ఆవిడకి జెల్లీలు అంటే ఇష్టం ఉండండి. చాలా త్వరలో కొత్త కంట్రీకి వెళ్ళబోతున్నాము. ఏ కంట్రీ అనేది నేను అప్పుడే చెప్పను, చూద్దురు. కపుల్ ఆఫ్ డేస్ మాత్రమే, అంటే maximum end of this week మేము వెళ్ళిపోతాం.
Oh, pretty baby, don't bring me down.
ఓ Arabic. ఎందుకంటే మన వాహనం వచ్చేసింది. You you it's okay.
దారిలో ఆటంకం. చూడండి, ఈ ప్లేస్ని మ్యాన్ మేడ్ ఫారెస్ట్ అంటారు అనమాట. మ్యాన్ మేడ్ ఫారెస్ట్ ఎందుకంటే మనుషులు ఈ చెట్లన్నీ వేశారు. మంచోడండి ఈయన, మా కోసం ఇక్కడ స్టాప్ చేశాడు అనమాట. సాధారణంగా ఎవరో స్టాప్ చేయరు, ఇతను మా కోసం స్టాప్ చేశాడు. ఇతనే అన్నాడు అనమాట, ఫోటోలు తీసుకోండి బాగుంటుంది ఇక్కడ అని. Let's go, it is nice. Okay అండి, మన నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాం. మా ఆవిడ కొంచెం గోల గోలగా ఉంది ఇక్కడ. ఇదండి మన place. Let's go. Which side? This side this side?
No ticket, no entry. No
I think we have to go here. Hi Kuya. Hello.
Hello.
Hi.
How are you?
Good afternoon.
Good afternoon. Thank you.
Go left, then right.
Okay, thank you. Go left and the right. Okay అండి, మన నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాం. ఇక్కడ ప్రపంచంలోనే చిన్న బుల్లి బుల్లి కోతులు ఉంటాయంట. Selfies are restricted. Why?
I say that I'm sleeping. I feel bad for the You're so small.
చూడండి ఎంత ఉందో, చాలా చిన్నదండి. సైజ్ పరంగా చూసుకున్నట్లయితే ఎంత ఉందంటే ఎంత ఉంది బుల్లిది. ప్రపంచంలోనే చిన్న కోతి. అదిగో కొల్లులు చాలా పెద్దవి అండి. దాని కొల్లులు చూసినారంటే భయపడతారనమాట. ఇది ఒక హైబ్రిడ్ మరి ఏంటో నాకు అర్థం కాలేదు. తోక చూస్తే ఏమో ఎలకలాగా ఉంది, కొల్లేమో గుడ్ల గోపులాగా ఉన్నాయి, చేతులు చూస్తే ఏమో కప్పలా ఉన్నాయి. వీళ్ళ తండ్రి ఎవరు? ప్రశ్న మీకే. సో బేసిక్ని దీని పేరు వాట్స్ the name? టేషర్. టేషర్ అంటండి, టేషర్ దాని పేరు. ఏం పేర్లు చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఇది let's go this side. This side.
Like hiding everywhere. You don't know. Sometimes you think it's a tree. Just oh, don't play with me. <gasps>
ఎలక తోకలాగా ఉంది, ఎంత పెద్దదో.
ఓకే అండి, ఈ ప్రపంచంలోనే చిన్న కోతులు, వీటి పేర్లు ట్రేసర్స్ ఏదో అంటారంట. ఎగ్జాక్ట్గా నాకు ప్రొనౌన్సియేషన్ రావట్లేదు, నాలుక తిరగట్లేదు. అయితే ఇవి ఒక నైట్ విజన్ అనమాట. అందుకే దాని కళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, ఎందుకంటే చీకట్లో కూడా వాళ్ళకి చాలా క్లియర్గా కనిపిస్తాయంట. ఈ fifteen to twenty five years బతుకుతాయంట. ఈ ఏం తింటాయంటే మనలాగా బిర్యానీ అలాంటివి తినవు, కంగారు పడకండి. చేపలు కూడా తినవండి, కంగారు పడకండి. రొయ్యలు కూడా తినవు. ఈ ఏం తింటాయంటే బుల్లి బుల్లి పురుగులను తింటుందంట. ప్రతి ప్లేస్లో ఇక్కడ రాశారనమాట, no flash light, no flash light అని. ఎందుకంటే వాటి కళ్ళు చాలా సెన్సిటివ్ కాబట్టి. Camera, video, flash lights అలౌడా? Flash lights అలౌడా? No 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 no. ఇక్కడ అలౌడ్ అని రాశారు, కానీ అలౌడ్ కాదు. ఎందుకంటే వాటి కళ్ళు చాలా సెన్సిటివ్ అనమాట. ఆ సెన్సిటివ్ ఉండడం వల్ల అఫ్ కోర్స్ మనం ఫ్లాష్ కొట్టామనుకో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట, పండుగాళ్ళలాగా. సైలెంట్ అంటండి, do not make sound. మా ఆవిడ సౌండ్ చేయకుండా వెళ్ళమన్నది. చూద్దాం ఏమవుతుంది ఏంటో. Let's go. Where are they? I'm worried. Sound చేయకండి అన్నది. Do not make sound. It's red and silence. ఎక్కడ? ఓ బ్రీడింగ్ ఏరియా. అసలు శబ్దం చేయొద్దన్నాడు. బ్రీడింగ్ ఏరియా అంటే తెలియదంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఫ్యామిలీ షో కాబట్టి, అంటే ఫ్యామిలీ ఛానల్ కాబట్టి నేను ఎక్కువ చెప్పలేను. అయ్యో రిస్ట్రిక్టెడ్ అంట, వెళ్ళకూడదు. అక్కడ సంభోగనం జరుగుతాయి. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియదు.
There is only two. There is no another one you can see.
Move around this forest.
Ah, they move around. Okay, so there is another place here? Nothing this side. Ah, just here. Okay. Thank you so much. Bye bye. Enjoy. మనోడికి enjoy చెప్తున్నాను నేను. ఆడే ఇక్కడ ఉంటాడు, ఆడు ఎంజాయ్ చేయడం ఏంటి, మనం ఎంజాయ్ చేయాలి. ఏం గ్రామర్ అండి బాబు వీళ్ళు, తుకడా గ్రామర్. అక్కడేమో నో అని రాస్తారు. ఆ నోను వదిలేశారు అనుకో, కెమెరా వీడియో ఫ్లాషెస్ అలౌడ్ అని ఉంది. మా ఆవిడేమో అది చదువుతుంది. పైనేమో అక్కడ క్లియర్గాని నో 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 అని రాశారు. అది ఏదో నో ఫ్లాషెస్ అని రాసేయచ్చు కదా, ఏమో ఏంటో. Actually I found one, I kept in my pocket. So going time we will take it. We will just will make a barbecue.
Barbecue.
Barbecue చేద్దాం అంటుంది. బార్బిక్యూ చేసి తింటే ఉంటుంది మరి సంబరం. సపోజ్ టు వెళ్దాం. అంతేనండి, bohol లో ఉన్న అడ్వెంచర్స్ ఇంతటితో ముగిస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై. చిన్న వాటర్ కొనుక్కుందాం. చెమట వల్ల బోల్డ్ అంత వాటర్ స్వెట్లో కలిసిపోయింది అనమాట. ఇప్పుడు మనం బుల్లి వాటర్ కొనుక్కుందాం. వాటర్. హలో, హాయ్ అతే, how are you? Water తీసుకుందాం. యవ్వ. ఈ వాటర్ బాటిల్ ఎంత అంటే నలభై పేసెస్ అండి. మన వాహనం మన దగ్గరకు వచ్చేసింది.
Hope.